హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చేయబోయే రెసిపీస్ వచ్చేసి వరలక్ష్మి శుక్రవారం రోజు నేను అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు చేశానో మీకైతే చేసి చూపెడతాను. ముందుగానైతే పూర్ణం బూరెలు అనేది నేనైతే చేస్తున్నానండి. ఒక గ్లాస్ వరకు అయితే మినపప్పు, 2 గ్లాసుల వరకు అయితే రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కొని 4 నుంచి 4 గంటలన్నర వరకు అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని ఒక 120 గ్రాముల వరకు అయితే పచ్చిశనగపప్పు శుభ్రంగా కడుక్కొని నేను డైరెక్ట్గానైతే 8 నుంచి 9 విజిల్స్ వచ్చేంత వరకు హాఫ్ లీటర్ కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకున్నాను. ఈ పప్పు అనేది మనకి ఎలాంటి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఆ పప్పులో ఉన్న వాటర్ని ఉడికిన తర్వాత వంపేసుకోవచ్చు. ఇంకా లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోవచ్చు, లేకపోతే గరిటతో పప్పును మెత్తగా అనుకోవచ్చు. 120 గ్రాముల పప్పు కంటే నేను 240 గ్రాముల వరకు డబుల్ షుగర్ని తీసుకుంటే చాలా స్వీట్గా ఉంటుందండి. నేను పప్పు బియ్యం కూడా దోశపిండి బ్యాటర్ని అయితే దోశకి ఎలా వేస్తామో అలా అయితే బ్యాటర్ పట్టేసుకున్నానండి. ఒక చిటికెడైతే నేను పంచదార వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే నేను వంట సోడా వేసుకుంటున్నాను. వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత పప్పు పూర్ణాన్ని అయితే ముద్దలుగా చేసుకొని పిండిలోనైతే ముంచి వేసుకోవాలండి. స్టవ్ మీదనైతే నేను మూకుడు పెట్టేసుకొని నేను ఒక హాఫ్ కిలో వరకు అయితే నేను ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనట్టేనండి. ముంచి పప్పు బూర్లు అనేది వేసుకోవాలి. చాలా ఈజీ అండి. వంట సోడా అనేది కంపల్సరీ వాడాలి. వంట సోడా అనేది వాడకపోతే పై భాగం అనేది చాలా గట్టిగా వచ్చేస్తుంది. నేనైతే మార్నింగ్ టైంలోనైతే అన్ని 4 కలా లేసాను. అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత తల స్నానం అయితే చేసి పప్పులు నానబెట్టుకోవటం కానివ్వండి, ఇంకా రైస్ కానివ్వండి, అన్నీ పులిహోరకి అన్నీ అయితే ముందుగానే నేను స్నానం చేయటంతోనే నేను నానబెట్టేసుకున్నాను. ఇవి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే పూర్ణం బూరెలు చేసుకోవాలి. చాలా ఈజీ అండి. దీనికి పెద్ద ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనేది రానోళ్ళు పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. బూరెలు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత పావు కిలో వరకు అయితే నేను సాయి మినపప్పు తీసుకున్నానండి. 3 నుంచి 3.5 గంటల వరకు అయితే నానబెట్టుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని 4 టీ స్పూన్స్ వరకు అయితే వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర, ఓ 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. వంట సోడా కూడా అండి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకొని ఫ్లఫీగా వచ్చేంత వరకు అయితే చేతులతో అనుకోవాలి. స్టవ్ మీద మూకుడు అయితే పెట్టేసుకొని ఒక 350 గ్రాముల వరకు అయితే ఆయిల్ వేసుకొని, నేను గిన్నె మీద అయితే ఆయిల్ వేడైన తర్వాత గిన్నె మీదనైతే వాటర్ అనేది అప్లై చేసుకొని వడల్లా వేసుకున్నానండి. కవర్ మీద అయితే కవర్ మీద, ఇంకా టీ జల్లెడ అంటారు కదా, దానికి వాటర్ స్ప్రెడ్ చేసి ఇలానే సేమ్ గిన్నెకి ఎలా స్ప్రెడ్ చేస్తామో వాటిని అలా అప్లై చేసుకొని వడల్లా వేసుకోవటమే. నేనైతే ఐదు నైవేద్యాలు అయితే పెట్టడానికైతే నేను వరలక్ష్మి శుక్రవారం రోజైతే ఖచ్చితంగా పెడతానండి. వడలైతే వేగిపోయినట్టే. గిన్నె చూసారు కదండి, ఆయిల్ వాటర్ అనేది అప్లై చేసుకొని వడల పప్పు బ్యాటర్ అనేది రౌండ్గా అనుకొని అయితే వేసానండి. చాలా ఈజీ. కొద్దిగా ఆయిల్లో నురుగులు అనేది తగ్గిపోయిన తర్వాత వడలు అనేది చూసుకుంటూ ఫ్రై అయ్యా లేవా అని చూసుకుంటూ ఫ్రై చేసుకోవటం. వడలు కూడా అయినట్టేనండి. మీకు చూపించేంత వరకు చింతపండు తీసుకున్నానండి. చింతపండు పులిహోరకి వాటర్ అనేది చాలా తక్కువ తీసుకోవాలండి. చింతపండు పులిహోరకు వచ్చేసి చాలా చిక్కగా తీసుకోవాలి. నేనైతే ఒక గిన్నెలోనైతే చిక్కగా తీసుకున్నాను. తీసుకొని మంట ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా దగ్గర పడేంత వరకు అయితే నేను ఉడికించుకున్నానండి చింతపండు గుజ్జుని. తర్వాత స్టవ్ మీదనైతే మూకుడు పెట్టేసుకొని ఒక 60 గ్రాముల వరకు అయితే నేను ఆయిల్ తీసుకున్నానండి, పల్లీల ఆయిల్. వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్ర, ఒక 8 వరకు అయితే ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఒక 6 వరకు అయితే పచ్చిమిర్చి. ఈ విధానంలో చేయండి, అసలు పులిహోర అయితే చాలా అద్భుతమైన టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు వరకు అయితే పచ్చిమిర్చి వేగిన తర్వాత ఓ కప్పు వరకు అయితే పల్లీలు వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా పుల్లగా పుల్ల పుల్లగా, అలానే బాగా పుల్లగా కాకోకుండా నోటికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఓ గుప్పెడు వరకు అయితే కరివేపాకు. ఈ రైస్ వచ్చేసి నేను దీనికి రైస్ వచ్చేసి హాఫ్ కిలో అంత వరకు తీసుకున్నానండి. కరివేపాకు వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే మెంతిపొడి వేసుకోండి. చాలా మంచి కమ్మ టేస్ట్ వస్తుంది పులిహోర పులుసుకి. 1.5 స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నాను. ఇంకా మీకు ఇంకేమైనా హింగువ ఉంటే వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే మిరియాలు కూడా వేసుకున్నాను. హింగువ కూడా వేసుకుని మంచి టేస్ట్ ఉంటుంది పులిహోరకు వచ్చేసి.
నేను మళ్ళీ వచ్చేసి ఈ తాలింపు అనేది వేసుకున్న తర్వాత పులిహోర పులుసుని వచ్చేసి మంటను అనేది బాగా సిమ్లో పెట్టేసుకొని నేను ఈ ఆయిల్తో మరిగేలా కూడా ఉంచుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. నేను రైస్ కూడా కడిగేసుకున్నానండి ఆల్రెడీ. ఆ రైస్ కూడా అన్నీ కడిగేసుకున్నాను. రైస్ అయిన తర్వాత ఒక హాఫ్ కిలో రైస్కి ఎంత అవుతుందో ఆ రైస్ని అయితే ఒక బేషన్లో వేసుకున్నాను. ఒక 1 స్పూన్ వరకు అయితే సాల్టు, కొద్దిగా పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు, పల్లీల నూనె పట్టించానండి రైస్కి. ఇలా పసుపు అను పల్లీల నూనె పట్టియండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే పల్లీల నూనె పట్టించానండి. చాలా రుచి అనేది చాలా కమ్మని టేస్ట్ వస్తుంది పులిహోర పులుసుకు వచ్చేసి. పులిహోర పులుసు అయితే దగ్గర పడ్డట్టేనండి. నేనైతే ఇంకా మీకు ఇది నిల్వ కూడా ఉంటుందండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది, నెల 2 నెలలు నిల్వ ఉంటుంది. ఈ పులిహోర పులుసు అనేది ఈ టైప్లో మీరు తప్పక ట్రై చేయండి, చాలా కమ్మని టేస్ట్ వస్తుంది. ఇటు అమ్మవారికి ఆరగింపు అనేది చేసుకోవచ్చు, ఇంకా మనకి ఏదైనా నోరు తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చండి. చాలా ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఫస్ట్ మరగబెట్టి తర్వాత తాలింపులో మరగబెట్టి అలా చేయండి, చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది. నేనైతే పులిహోర పులుసుని అయితే రైస్కి అయితే పట్టించుకుంటున్నాను. అసలు ఏమన్నా ఫీవర్ వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానివ్వండి, ఇంక తినాలనిపించినప్పుడు కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ ఏమొస్తుంది, దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, అట్లా ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నేనైతే సిరప్రసాదం కూడా చేశాను. వడపప్పు అండి, పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. నేను మొత్తం వచ్చేసి 5 రకాలండి, 3 రకాలైతే మీకు చూపెట్టాను. సిరాప్రసాదం అనేది ఇంకా చూపెట్టలేదు. ఇక వడపప్పు తెలిసిందే కదా అండి, వడలు, చింతపండు పులిహోర, శనగలండి. నేను ఇవి వరలక్ష్మి శుక్రవారం రోజు వాయనం ఇస్తాను ముత్తైదువులను పిలిచి. పూర్ణం బూరెలు, సిరాప్రసాదం, వడపప్పు. ఫైనల్గా అయితే ప్రసాదాలు రెడీ అండి. నేనైతే మార్నింగ్ టైంలోనైతే అంత అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ అయితే దేవుడికి ఇవన్నీ నానబెట్టుకొని, పప్పులు నానబెట్టుకొని, ఫోటోలు కడిగి గంధం బొట్లు పెట్టి, ఇంకా కూరాడు అంటారు కదా అది కడిగి పసుపు గౌరమ్మని చేసి దీపాలు ముట్టించి నేను ప్రసాదాలు చేయటం అనేది స్టార్ట్ చేశాను. నేను వరలక్ష్మి శుక్రవారం రోజు పెద్దవి అంటారు కదండి దీపాలు, ఇత్తడు దీపాలు అయితే ముట్టిస్తాను ప్రత్యేకంగా. చూసారు కదా అలంకరణ. నేనైతే శారీ పెట్టుకుంటానండి, అమ్మవారికి గాజులు పెట్టుకుంటాను, పసుపు గౌరమ్మని చేసుకుంటాను. నైవేద్యాలు అయితే నేను అమ్మవారికి సమర్పిస్తాను. శనగలు కూడా పెడతానండి అమ్మవారికి. గాజులు కూడా వాయనంగా ఇవ్వడానికైతే నేను గాజులు కూడా రెడీ చేసుకున్నాను. కొబ్బరికాయ ఇదైతే కొబ్బరికాయ కొట్టిన తర్వాత అండి. నేను చేసిన ప్రసాదాలు తప్పక ట్రై చేయండి. Thank you.